కేతనా, నీది కాదమ్మది, అన్నయ్యదే. అన్నయ్యదమ్మా, నీది కాదు, అన్నయ్యది. అన్నయ్య అన్నయ్య అని అడుగు మరి, పెట్టమను. ఏ Rowdy, no. వామ్మో, నీది కాదమ్మది. ఇవి నాన్న, ఇవి ఇచ్చేసి ఇచ్చేసి. తీసుకో మరి. అదంటి మొత్తం అంటే ఇచ్చేసి, మొత్తం అంటే ఇచ్చేసి. అమ్మో, అదొక్కటే ఉంది అన్నయ్య దగ్గర, నీకు రెండు ఇస్తానంట, తీసుకో, తిను మరి. నాది నాది అన్నావు, తిను. అయ్యా, స్మైల్ వచ్చింది ఇప్పుడు.